Praise the lord. సోమవారము నవంబర్ 18, 2024. ఈ రోజు దేవుని వాక్యము: పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. అపోస్తుల కార్యములు 12:5. తలంపులు, ప్రార్థనలు. మీరు నా ఆలోచనలు మరియు ప్రార్థనలలో ఉంటారు. మీరు ఆ మాటలు వింటుంటే ఆ వ్యక్తి నిజంగా అంటున్నారా అని మీరు అనుకోవచ్చు. అయితే ఎడ్నా డేవిస్ ఎప్పుడు చెప్పిందో మీరు ఆశ్చర్యపోవనవసరం లేదు. ఒక చిన్న పట్టణంలోని మిస్ ఎడ్నా పసుపు రంగు పద్దుల పుస్తకం పేజీ తరువాత పేజీ, పేరు తరువాత పేరుతో వరుసలో ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతిరోజు తెల్లవారుజామున ఆ వృద్ధురాలైన స్త్రీ దేవునికి బిగ్గరగా ప్రార్థిస్తుంది. ఆమె జాబితాలలో ఉన్న ప్రతి ఒక్కరికి వారు కోరుకున్న ప్రార్థనకు సమాధానం లభించలేదు. అయితే చాలా మంది ఆమె అంత్యక్రియల సమయంలో వారి జీవితంలో దేవునికి తగినట్లుగా ఏదైనా జరిగిందని సాక్ష్యమిచ్చారు మరియు వారు దానిని శ్రీమతి ఎడ్నా యొక్క హృదయపూర్వక ప్రార్థనలకు జమ చేశారు. పేతురు యొక్క జైలు అనుభవంలో ప్రార్థన యొక్క శక్తిని దేవుడు ప్రదర్శించాడు. అపోస్తులుడు హేరోదు మనుషులచే బంధింపబడి చెరసాలలో వేయబడిన తరువాత, నలుగురు సైనికులచే కాపలాగా ఉంచబడిన తరువాత అతని భవిష్యత్తు అస్పష్టంగా కనిపించింది. అయితే సంఘం అతని కొరకు దేవునికి హృదయపూర్వకంగా ప్రార్థించుచున్నది. వారి ఆలోచనలు మరియు ప్రార్థనలలో పేతురు ఉన్నాడు. దేవుడు చేసినది కేవలం అద్భుతమే. చెరసాలలో ఉన్న పేతురు ఒక దేవదూత కనిపించి అతని బంధాల నుండి విడిపించి చెరసాల ద్వారం దాటి సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లాడు. మనలో కొంతమంది అర్థం పర్థం లేని ఆలోచనలు మరియు ప్రార్థనలు చేసే అవకాశం ఉంది. అయితే మన తండ్రికి మన ఆలోచనలు తెలుసు, మన ప్రార్థనలను వింటాడు మరియు తన పరిపూర్ణమైన చిత్తానుసారంగా కార్యాలు చేస్తాడు. నీ గురించి మరొకరు ప్రార్థిస్తున్నారని నీకు గుర్తుకు వచ్చిన ఆఖరిసారి ఏది? ఆలోచన చేయండి. ప్రార్థన. యేసయ్యా, నీ వద్దకు తెచ్చిన ప్రతి అవసరాన్ని నీవు వింటున్నావని విశ్వసించి ప్రార్థించడానికి మాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.